ఈ నెల పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు తారీఖున ఈ హెచ్డిఎస్ అనంతపురం టౌన్లో రామ్నగర్లో ఉన్న హెచ్డిఎస్ బ్యాంకు బ్రాంచ్ మేనేజర్ పి వేణుగోపాల్ రెడ్డి టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చేసి తమ బ్యాంకులో ఒక ఫార్టీ నైన్ గ్రామ్స్ సంబంధించిన ఒక ప్యాకెట్ అలానే హండ్రెడ్ గ్రామ్స్ సంబంధించిన రెండు ప్యాకెట్లు మిస్ అయినాయి ఆ రెండు ప్యాకెట్లో ఫేక్ గోల్డ్ ఉన్నది ఇది మా ఎంక్వైరీలో తేలింది ఇదంతా గోల్డ్ లోన్ ఆఫీసర్ అయిన వెంకటంపల్లి సతీష్ కుమార్ అయిన అతను చేశాడని చెప్పి మాకు అనుమానం ఉంది కాబట్టి దీని మీద మీరు ఇన్వెస్టిగేషన్ చేసి చేయమని వాళ్ళు రిక్వెస్ట్ చేశారు దాని మీద అతను ఇచ్చిన రిపోర్ట్ మేరకు మేము కేసు నమోదు చేసుకొని విచారణ దిగాం ఈ విచారణలో మన ఎస్పీ గారు జగదీష్ సారు ఇచ్చిన ఐపీఎస్ గారు ఇచ్చిన సూచనల మేరకు మన ఫోర్ టోన్స్ వేయగారు మన జగదీష్ గారు అలానే ఎస్ఏ ప్రసాద్ భాస్కర్ నాయుడు వీళ్ళు ముగ్గురు ఒక టీంగా ఏర్పడి టెక్నికల్ టీమ్స్తో ఈ కేసును చేరించడం జరిగింది దీనిలో వివరాలు కోస్తే మొత్తం ఇప్పటి ఐదు మంది ముద్దాయిలుగా నిర్ధారణ అయింది మొదటి ముద్దాయి వచ్చి వెంకటపల్లి సతీష్ కుమార్ అలానే ఇతను వచ్చేసి ఎస్ఎస్ బ్యాంక్లో గోల్డ్ ఆఫీసర్గా పనిచేస్తాడు రెండవ తాదీ బోయ హెచ్ జయరాములు అతను అతనున్నాడు ఇతను గతంలో ఎస్ఎస్ బ్యాంక్లో లోన్ ఆఫీసర్గా పనిచేసి ఇప్పుడు మానుకున్నాడు మూడో అతను వచ్చి సాయ సాయ సాయి కృష్ణ అనేతను ఇతను ఏ వన్కి ఫ్రెండ్ ధర్మవరంలో ఇతను టీవీ షోరూంలో పనిచేస్తా ఉన్నాడు ఫోర్త్ వన్ ఎక్కువ ఫోర్ వచ్చేసి ఇతను బోయస్ శ్రీనివాస్ అనేతను ఏ వన్కి ఇంట్లో గతంలో పెయింట్ వర్క్ చేసినప్పుడు పచ్చాలన్నమాట సో ఈ నలుగురు కలిసి జలసాలకు పడి డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో ఏ ఒన్ ఒక ఆలోచన చేస్తారు ఏమనంటే ఇతను బ్యాంకు లోన్ ఆఫీసర్గా బ్యాంకు గోల్డ్ ఆఫీసర్ కాబట్టి ఈ పబ్లిక్ గోల్డ్ తనగా పెడతానికి ఇతని దగ్గరికి వస్తారు ఆ వచ్చిన సమయంలో ఇతను అన్నీ ఆ ఫార్మ్స్ అన్ని చేసి వాడికి రావాల్సింది సెవెంటీ పర్సెంట్ కానీ ఎయిటీ పర్సెంట్ కానీ గోల్డ్ లోన్ వాళ్ళకి డబ్బులు ఇస్తారు ఇచ్చిన తర్వాత నెక్స్ట్ వాళ్ళది వన్ ఇయర్ టూ ఇయర్స్ పెట్టుకున్న తర్వాత వాళ్ళది రెన్యూ అవుతుంది ఈ అయ్యే క్రమంలో ఇతను ఏం చేస్తారంటే ఏ టూ ద్వారా జయరాముల ద్వారా ఎవరికైతే రెన్యూవల్ చేయాల్సి వస్తుందో వాళ్ళకి హోమ్ చేయిస్తాడు మీ తనగా పెట్టిన గోల్డ్ రెన్యువల్ చేసుకోవాలని చెప్పి అంటారు పాపం వాళ్ళు వచ్చి అమాయకంగా రెన్యూవల్ ఫార్మ్ మీద సంతకాలు పెడతారు అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ఆ రెన్యువల్ ఫార్మ్ మీద సంతకం పెట్టించుకోకుండా డ్రా ఫామ్ మీద సంతకం పెట్టించుకుంటారు అక్కడ వీళ్ళ మోసం చేస్తారన్నమాట పాపం వీళ్ళైంది మా గోల్డ్ రెన్యువల్ అయింది అని చెప్పేసి వీళ్ళు వెళ్ళిపోతారు ఈ లోపల వీళ్ళు ఏం చేస్తారు ఏ వన్ ఏ టూ ఎందరు కలిసి ఆ గోల్డ్ని విత్డ్రా చేసేసుకొని వీళ్ళ యొక్క ఏ త్రీ ఏ ఫ్రెండ్ వీళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు వాళ్ళ ద్వారా కేతన ఫైనాన్స్ అని చెప్పి ఒకటి ఉంది దానిలో వీళ్ళు తనఖా పెడతారు ఈ విధంగా దరదాపు చాలా కేసుల్లో వీళ్ళు తనఖా పెడతాం జరిగింది అది విచారణ జరుగుతుంది ఈరోజు ఈ ఏ వన్ ఏ టూ ఏ త్రీ ఏ ఫోర్ని అరెస్ట్ చేసి వాళ్ళ వద్ద దరదాపు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ గోల్డ్ సీజ్ చేయడం జరిగింది అలానే వీళ్ళు ఫోన్ కాల్స్ గురించి సంబంధించి నాలుగు ఫోన్ కూడా స్విచ్ చేయడం జరిగింది అయితే వీళ్ళు ఏ టూ ఏ త్రీ ఏ ఫోర్ వీళ్ళు కూడా ఏ టూ కూడా ఒకసారి మధ్యలో తాకట్టు పెడతాయండి కేత్నా ఫైనాన్స్లో అతను వచ్చేసి మూడు వందల ముప్పై గ్రాములు గోల్డ్ తాకట్టు పెట్టాడు అలానే ఏ ఫోర్ వచ్చేసి ఏ త్రీ వచ్చేసి ట్వల్వ్ హండ్రెడ్ గ్రామ్స్ అంటే కేజీ రెండు వందల గ్రాములు ఏ ఫోర్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ గ్రామ్స్ టోటల్గా టూ కేజీస్ చిల్లరా పడింది అమ్మా టూ హండ్రెడ్ గ్రామ్స్ అంతా పడుతుంది అది టూ కేజ్ టూ హండ్రెడ్ గ్రామ్స్ ఈ విధంగా పబ్లిక్ సంబంధించిన గోల్డ్ని తీసుకెళ్ళి వాళ్ళ మోసపూర్తిగా ఈ ఫైనాన్స్ ఫైనాన్స్లో బ్యాంక్ మేనేజర్ అయినట్టు కీర్తనా ఫైనాన్స్ మేనేజర్ అయినట్టు నరేష్ అనే ద్వారా వీళ్ళు అతనితో కుల్లిడి లోన్ పెడతారన్నమాట అయితే ఈ ఈ విచారణలో ఆ ఫేక్ ఏదైతే ఉన్నాయో అవి బ్యాంక్ మేనేజర్ గారు మాకు ఇచ్చారన్నమాట ఒరిజినల్ ఇవ్వండి ఒరిజినల్ తర్వాత

తర్వాత ఇదండి సుమారు హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నాయి ఓకే అండి తర్వాత దీన్ని ట్యాంపరింగ్ ఎలా చేస్తారంటే ఈ సైడ్ ఇది సీల్ ఉంటారండి ఇది సీల్ చేస్తారు సీల్ చేసిన దాన్ని సన్నగా ఒక కోల్ పెట్టి అది ఆ చైన్ లోపల చైన్ బయటకు వచ్చే విధంగా ఒక సన్నటి వస్తువుతో బయటకు దగ్గుతారు అన్నమాట అట్లా లాగేసుకుని దీన్ని చూసుకుని దాని ప్లేస్లో ఫేక్ గోల్డ్ పెడతారు వాళ్ళు చూసేవాళ్ళకి ఏంటంటే నిజంగా గోల్డ్ ఉందనిపిస్తారు అన్నమాట ఇలా ఫేక్ గోల్డ్ పెడతారు పెట్లేస్తే అట్లా మోసం చేస్తుంటారు అన్నమాట అలాగే వాళ్ళ వద్ద నుంచి ఫస్ట్ గోల్డ్ ప్యాకెట్ ఏదైతే మిస్ అయిందో ఆ గోల్డ్ కూడా సీజ్ చేయడం జరిగింది ఇది కూర్చో ఇది ఫిఫ్టీ గ్రామ్స్ అండి లొకేషన్ అండి తిలక్కు రోడ్ అండి తిలక్ రోడ్ తిలక్ మన మనం టౌన్ తిలక్ రోడ్ మేనేజర్ నరేష్ ఈజ్ ఆల్సో వన్ ఆఫ్ ది అక్యూస్ ఏ ఫైవ్ అవుతాడుతున్నాం ఇంకా అరెస్ట్ చేయాలి అప్ష్కండ్ లో ఉన్నాడు అతను అరెస్ట్ చేస్తాం త్వరలోనే అయితే ఈ కీర్తన ఫైనాన్స్ లో చాలా మంది అంటే వీళ్ళు తీసుకెళ్లి బంగారం పెట్టారు ఆ బంగారం కూడా మేము స్వాధీనం చేసుకోవాల్సి ఉంది

ఇది ఒకటే కీర్తన ఫైనాన్స్ వర్క్ ఇంకోటి ఇంకోటి ఎవరు ఈ లో బయటపడింది ఈ లో బయటపడింది లో బయటపడింది ఇంకొకటి ఏంటంటే మేము పబ్లిక్ అప్పీల్ చేసేది ఏంటంటే ఎవరైతే బ్యాంక్ లో రామ్నగర్ బ్రాంచ్లో తనఖా పెట్టుకున్నారో వారు వెళ్ళి వాడు బంగారాన్ని అంటే అన్ని మోసం చేయాలి కొన్ని జరిగినాయి వాళ్ళ యొక్క బంగారం వెరిఫై చేసుకుని ఏదైనా ఫేక్ జరిగిందని చెప్పి తెలుసుకుంటే వాళ్ళు బ్యాంక్ ఆధార్ ద్వారా మాకు లెటర్ ఇస్తే దీన్ని కూడా ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళ బంగారాన్ని రికవర్ చేయడానికి అవకాశం ఉంది ఇదే దాదాపు వన్ ఇయర్ నుంచి చేస్తున్నారు వీళ్ళు మనకి చేయాల్సింది అంటే టూ కేజెస్ టూ పాయింట్ టూ కేజీస్ ఉంది అది వచ్చేసి కీర్తన ఫైనాన్స్ ఉంది అది రికవర్ చేయాలి ఆల్రెడీ లెటర్స్ ఇచ్చేసాం మేము అది అఫిషియల్గా తీసుకోవాలి మేము వచ్చారండి వచ్చారండి వచ్చారు టోటల్ వ్యాల్యూలేము మేము గోల్డ్ లెక్కలే చేస్తాం మేము టూ కేస్ అంటే ఈరోజు చాలా ఉంది కదండి రెండు కోట్ల దాకా ఉంది వీళ్ళు ఏం చేస్తారంటే కీర్తన ఫైనాన్స్ దగ్గర ఫ్రెష్గా మళ్ళీ లోన్ పెట్టుకుంటారు అక్కడ ఎక్కువ అమౌంట్ వస్తుంది అందుకే మేనేజర్ తో కొల్లీడ్ అవుతారు కాబట్టి ఎక్కువ అమౌంట్ వస్తే ఆ ఎక్కువ అమౌంట్ తీసుకొని ఏం చేస్తాడో అక్కడ చెల్లుబాటు చేస్తారడ కస్టమర్లు కూడా ఇచ్చేస్తారు ఏదేమైనప్పటికీ కొంతమంది కస్టమర్స్ వెరిఫై చేసుకుని తమ యొక్క గోల్డ్ జెన్యున్ గా ఉందా లేదా చూసుకుని జెన్యున్ గా లేకపోతే ఆ బ్యాంక్ మేనేజర్ గారి దగ్గర మేము మోసపోయని అని చెప్పి లెటర్ ఇస్తే వాళ్ళు మాకు పంపిస్తారు మేము దాన్ని వెరిఫై చేయడానికి అవకాశం ఉంటుంది ఎస్ త్వరలోనే మళ్ళీ ఈ నరేష్ కూడా అరెస్ట్ చేసి అతను వద్ద కూడా ఈ బంగారం సంబంధించిన విషయాలు తరువాత దాని సంబంధించిన ట్రాన్సాక్షన్స్ అన్ని నేను సిచ్ చేసాం థాంక్యూ నేను లోపల మార్ని ఒక తీసుకోనాను కే చేశా